హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే పెన్షన్లకు సంబంధించి ఒక గుడ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. పూర్తి వివరాలు వీడియోలో మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక కేంద్ర ప్రభుత్వం 2026 ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన బడ్జెట్ని అయితే ఫిబ్రవరిలో అయితే ప్రవేశపెట్టనున్నారండి. ఈ నేపథ్యంలోనే ప్రభుత్వ, ప్రైవేటు ఉద్యోగులు, పెన్షన్లు, ట్యాక్స్ పేయర్స్ మాత్రమే కాకుండా సామాన్య పౌరులు కూడా ఈ బడ్జెట్పై ఎన్నో ఆశలు అయితే పెట్టుకున్నారు. ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లు, యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ అంటే యూపీఎస్ అమలు, పెన్షన్ పెంపు వంటి అంశాలపై నూతన ఆశలు అయితే పెట్టుకున్నారండి. ఇక యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ అనేది పాత అంటే ఓపీఎస్ మరియు కొత్త పెన్షన్ పథకాలను సిపిఎస్ కలిపి రూపొందించిన పథకం అండి. ఇది 2025 ఏప్రిల్ 1 నుంచి అమలైతే కానుంది. ఈ స్కీమ్ ప్రత్యేకతలు కనుక గమనించినట్లయితే ఫ్యామిలీ పెన్షనర్ మరణించిన పక్షంలో కుటుంబానికి 60% పెన్షన్ అయితే అందుబాటులో ఉంటుంది. ఇక గ్యారంటీడ్ పెన్షన్ ఉద్యోగి కనీసం 25 సంవత్సరాల సేవ పూర్తి చేసిన పక్షంలో పథకం ద్వారా పెన్షన్ పొందే హక్కు అయితే ఉంటుందండి. ఇక ఉద్యోగులు కనీస 10 ఏళ్ల సేవ చేసినా సరే కనీస పెన్షన్ 10,000 అయితే అందిస్తారు. ఇక యూపీఎస్ ప్రకారం ఉద్యోగి రిటైర్మెంట్ను 12 నెలలు ముందు బేసిక్ పే ఆధారంగా 50% పెన్షన్ అనేది అమౌంట్ నిర్ణయిస్తారండి. ఇది కేంద్ర ప్రభుత్వంలో కనీసం 10 సంవత్సరాలు పనిచేసిన వారికి అయితే వస్తుంది. ఇక 8వ వేతన సంఘం సిఫార్సుల మేరకు పెన్షన్ ఎంత పెరగచ్చు అన్నట్లయితే 8వ వేతన సంఘం సిఫార్సుల ప్రకారం ఈసారి ఉద్యోగ పెన్షన్లకి పెద్ద ఊరటనిచ్చే అవకాశం అయితే కనిపిస్తుందండి. ఆర్థిక నిపుణులు అయితే ఈ విధంగా అంచనా వేస్తున్నారు. ఫిట్మెంట్ ఫ్యాక్టర్ 1.92 నుంచి 2.86 మధ్య ఉండొచ్చు. ఇక ప్రస్తుతం కనీస పెన్షన్ 9,000గా ఉంటే ఇది 17,280 రూపాయల నుంచి 25,750 మధ్య ఉండే అవకాశం అయితే ఉందండి. ఇక ఫిట్మెంట్ 2.8 వద్ద ఉన్నట్లయితే ఉద్యోగులకి జీతం పెన్షనర్లకి 186% వరకు కూడా పెరిగే అవకాశం అయితే ఉంటుందండి. ఇక ప్రస్తుత బేసిక్ పే కనీసం పే 18,000గా ఉండగా 8వ వేతన సంఘం సిఫార్సుల ప్రకారం ఫిట్మెంట్ 2.86కు పెరిగితే ఈ విధంగా కనీస బేసిక్ పే 51,000 కనుక వచ్చినట్లయితే వారికి కనీస పెన్షన్ 25,704 రూపాయలు అయితే రావటం జరుగుతుందండి. యూపీఎస్ వల్ల కలిగే ప్రయోజనాలు కనుక గమనించినట్లయితే ముందుగా ఆర్థిక భద్రత అండి. యూపీఎస్ ఉద్యోగులు మరియు వారి కుటుంబ సభ్యులకు మరింత ఆర్థిక భద్రతనైతే అందిస్తుంది. కనీస బెనిఫిట్స్ హామీ అంటే పాత పథకాల లోపాలను అధిగమించి కనీస లాభాలు కూడా అందించవచ్చు. మరింత పారదర్శకత అయితే ఉందండి. బేసిక్ పే మరియు సేవా కాలాన్ని ఆధారంగా పెట్టి పెన్షన్ అమౌంట్ అనేది ఖచ్చితంగా నిర్ణయించడం జరుగుతుంది. విధి విధానాల్లో స్పష్టత కూడా రావటం జరిగిందండి. పాత మరియు కొత్త పెన్షన్ పథకాల విధి విధానాలకు ఇక వివాదాలకు కూడా ముగింపు అయితే జరుగుతుంది. ఇక మోదీ సర్కారు 8వ వేతన సంఘ అమలుకు మోడీ సర్కార్ ప్రభుత్వం ఇప్పటికే ఆమోదం కూడా తెలిపింది. దీనివల్ల 1.2 కోట్ల కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ మరియు పెన్షనర్లకు ఉపశమనం అయితే లభించనుందండి. ఇక యూపీఎస్ అమలు కావడం, పెన్షన్ పెంపు వంటి అంశాలు కేంద్ర బడ్జెట్ ద్వారా తీర్మానం అయ్యాయి నమ్మకంతో ఉద్యోగ పెన్షన్లు ఎదురు చూస్తున్నారు, ఇక తీరుతాయని చెప్పి. ఇక 2026 ఆర్థిక సంవత్సరం బడ్జెట్ కేంద్ర ప్రభుత్వ విధానాల్లో ప్రధాన మలుపు అయితే కావచ్చండి. యూపీఎస్ అమలు, 8వ వేతన సంఘం సిఫార్సుల ప్రకారం పెన్షన్ పెంపు వంటి అంశాలు ఉద్యోగ పెన్షన్ల జీవితాల్లో పెద్ద మార్పును తీసుకొచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ నిర్ణయాలు దేశ ఆర్థిక వ్యవస్థపై ఎలా ప్రభావం చూపుతాయని అయితే ఇప్పుడు ఆసక్తికరంగా అయితే మారిందండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.